Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టీఎస్పీఎస్సీ నుంచి ఇంతకుముందు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్డేట్ వచ్చేసి చూసినట్లయితే టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి వివిధ రిక్రూట్మెంట్లకు సంబంధించి ఇక జనరల్ ర్యాంకింగ్ లిస్టులు అయితే ఉంటాయి కదా, కొంత సంబంధించి వాటికి ఎగ్జామ్స్కి సంబంధించి ఇక ఈ జిఆర్ఎల్ సంబంధించి అంటే సేమ్ మార్క్స్ వచ్చిన క్యాండిడేట్స్కి ఏ విధంగా కన్సిడర్ చేస్తారనేది కొన్ని రూల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక టీఎస్పీఎస్సీ ఎగ్జామినేషన్ సంబంధించి ఇక దానికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఈ వెబ్ నోట్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్ని అయితే చెక్ చేయండి, అందులో అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే Telangana State Public Service Commission Hyderabad సంబంధించి ఈ వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి in partial modification of the it is friends, ఇది అవసరం లేదు, నేను డైరెక్ట్గా మీకు ఒకసారి క్లియర్గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. దీన్ని కొంచెం ట్రాన్స్లేట్ చేసి అయితే చెప్పడం జరిగింది. ఇది ఒకసారి మీకు ఇంగ్లీష్లో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి సాధారణ ర్యాంకింగ్ జాబితాను తయారు చేసేటప్పుడు ఈ క్రింది వాటిని గమనించాల్సిందిగా తెలియజేయబడిందని ఇవ్వడం జరిగింది. అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని క్రియేట్ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తారంటే ఇక్కడ కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి మీరైతే. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నెలల నుండి జారీ చేయబడినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా వివిధ రిక్రూట్మెంట్లు తర్వాత రాత అభ్యర్థులు రాత పరీక్షలు ఒకే మార్కులను పొందినట్లయితే క్రిందివి పరిమ ప్రమాణాలు వర్తించబడతాయని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, కొంచెం ట్రాన్స్లేట్ ఇబ్బంది ఉంటే కొంచెం చూసుకోండి. ఇక ఒకవేళ ఇద్దరు కంటే అంతకంటే ఎక్కువ మంది క్యాండిడేట్స్కి సేమ్ సిమిలర్ మార్క్స్ వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా చూద్దాం. ఇక ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థుల మొత్తం మార్కులు సమానంగా ఉంటే స్థానిక స్థితిని అంటే Local Reservation అయితే చూస్తారండి ముందుగా, అది ఒకసారి చూసుకోండి. అలాగే అభ్యర్థులు ర్యాంకింగ్ కోసం పరిగణించబడతారు, అంటే తెలంగాణకు చెందిన అభ్యర్థులకు ముందుగా ఇవ్వబడుతుంది, అదే స్థానికత అంటే Local Reservation అన్నమాట. స్థానాలు ఆ తర్వాత తెలంగాణ అభ్యర్థులకు కాకుండా ఇతర అభ్యర్థులకు తదుపరి స్థానాలు ఇస్తారు. అంటే ఫస్ట్ Local Reservation తర్వాత తర్వాత నాన్ లోకల్ కింద అయితే వెళ్ళడం జరుగుతుంది. ఉంటే ఇక ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది అభ్యర్థుల మొత్తం మార్కులు మరియు స్థానిక స్థితి సమానంగా ఉంటుంది. ఆపై పుట్టిన తేదీ అంటే స్థానికతలోనూ సమానంగా ఉంటే అంటే Local Reservation కూడా సిమిలర్గా ఉంటే అలాగే డేట్ ఆఫ్ బర్త్ను అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు తెలంగాణ వ్యక్తులు అయితే మాత్రం వారి యొక్క ఏజ్ అంటే పుట్టిన తేదీని అయితే ఒకసారి చూస్తారండి. ఇక అభ్యర్థులలో ర్యాంకింగ్ కోసం తీసుకోబడుతుంది, అంటే పెద్ద అభ్యర్థికి ముందు ర్యాంక్ ఇవ్వబడుతుంది, అంటే ఏజ్లో కొంచెం అంటే ఏజ్లో కొంచెం ముందున్న వాళ్ళకైతే ఇక్కడ ముందుగా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. అది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక మొత్తం ఉంటే మార్కులు స్థానిక స్థితి మరియు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థుల పుట్టిన తేదీ సమానంగా ఉంటాయి. ఒకవేళ పుట్టిన తేదీ సమానంగా ఉన్నాయనుకోండి, అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది సిమిలర్గా, ఏజ్ అనేది సిమిలర్గా ఉంటే వారి యొక్క సబ్జెక్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా అయితే ఉండడం జరుగుతుందండి. ఇక్కడ ఒక క్యాండిడేట్కి సపోజ్ నేను చెప్తున్నా, ఒక ఒక అంటే ఒక ఏ అనే క్యాండిడేట్కి ఒక నైంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, ఒక బి అనే క్యాండిడేట్కి కూడా నైంటీ మార్క్స్ వచ్చాయి. ఇక వీళ్ళు ఏంటంటే ముందుగా వచ్చేసి Local Reservation చూస్తారండి. లోకల్ రిజర్వేషన్లో కూడా సిమిలర్గా ఉన్నారనుకోండి, వారి యొక్క ఏజ్ చూస్తారు. ఏజ్లో కూడా సిమిలర్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క మార్క్స్ అనేది ఇక్కడ క్లియర్గా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. అది ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. అది కూడా సబ్జెక్ట్ మార్క్స్ అండి, మీ యొక్క సబ్జెక్టుల బట్టి కూడా ఇక్కడ కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. అంటే జనరల్ స్టడీస్ పేపర్ కాకుండా ఒకవేళ ఇద్దరు అంతకన్నా ఎక్కువ కన్సర్న్ సబ్జెక్టులో అర్హత సాధించుకోబడితే దానికి సంబంధించి కూడా అవసరమైన అర్హత పరీక్ష ఉత్తీర్ణత తేదీ తీసుకోబడుతుంది. ఇక వాటికి సంబంధించి కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక ర్యాంకింగ్ కోసం పరిగణలోకి తీసుకుంటారండి. ఒకవేళ ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు కూడా పైన సూచించిన విధంగా అంశాలలో సమానంగా అవసరమైన మార్కుల శాతం ర్యాంకింగ్ ప్రదానం చేసుకోబడితే మాత్రం ప్రదానం చేయడానికి అర్హత పరీక్ష తీసుకోబడుతుంది. అంటే అభ్యర్థి కలిగి ఉండే అవసరమైన అది అర్హత పరీక్షలో అధిక శాతం ముందు ర్యాంక్ ఇవ్వబడుతుంది. అలా అయితే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు అన్ని అంశాలలో సమానం ఉన్న వారికి అర్హత ఉంటుందంటూ ఖాతాలోకి తీసుకోబడిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక ముందుగా ఎవరో ఒక అంటే సపోజ్ మీరు సిమిలర్గా ఉన్నారనుకోండి, మీ యొక్క ర్యాంకింగ్ లిస్ట్ కూడా సిమిలర్గా ఉంటే వాళ్ళు ముందు వచ్చి ఎవరైతే ఇక్కడ ఎక్కువ అర్హత కలిగి అంటే ఎక్కువ మార్క్స్ వచ్చి ఉత్తీర్ణత సాధించిన వాళ్ళకైతే ఇక్కడ ముందుగా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. ర్యాంకింగ్ కోసం మరియు ర్యాంకింగ్ ఒకేలా ఉన్నప్పటికీ మార్కుల శాతాన్ని అయితే కన్సిడర్ అయితే చేస్తున్నట్లు కూడా కమిషన్ అయితే ఇక్కడ నిర్ణయం అయితే తీసుకుంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా కొంచెం తెలుగులో ట్రాన్స్లేట్ అంటే కొన్ని మిస్టేక్స్ ఉన్నా చూసుకోండి. బట్ దీని మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇది అన్నమాట. ఇది వచ్చేసి ఇంతకుముందే వచ్చిందండి Tspsc నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే Tspsc నుంచి వచ్చిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను దయచేసి షేర్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో ఒకసారి అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ నచ్చితేనే ఫాలో కొట్టండి, లేకపోతే పర్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.